సత్యాలు చెప్పడానికే ఆ యొక్క పత్రిక పూర్తిగా కూడా అవినీతిలో పుట్టిందే ఆ పత్రిక. అటువంటి అసత్యం చెప్పేటువంటి సాక్షి ద్వారా అందరినీ తప్పుదోవ పట్టించే కార్యక్రమం మీరందరూ పేపర్లో చూసింటారు. జనవరి డిసెంబర్లో మేము ఈ నీళ్లు ఇక్కడ తీసుకొస్తామయ్యా అని ఆ రోజు చెప్తే వీళ్ళు తప్పులు చెప్తా ఉన్నారు, ఈ హంద్రీనీవా జలాలు ఈ ప్రాంతానికి రావు, పూర్తిగా కూడా వీళ్ళు ప్రజలను మబ్బు పెడతా ఉన్నారని చెప్పి అదే సాక్షిలో పుంకాను పుంకాలుగా కూడా రాసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు నిజంగా నీళ్లు తెచ్చాం, మీరు మాట్లాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరి నోట్లో ఉన్నాయి. నిజంగా మనం అందరం కూడా కృష్ణాకు గోదావరికి పుష్కరాల కోసం పోతే ఏదైనా మనం చేసిన పాపాలు, మన పెద్దలు చేసినటువంటి పాపాలు పోవాలని చెప్పి ఆ కృష్ణా జలాల్లో మునిగి నెత్తి నీళ్లు చల్లుకుంటాం. ఈడ మన పక్కనే నెర్నిపల్లి పక్కనే ఇంక రెండు రోజుల్లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఆల్రెడీ నెర్నిపల్లికి నీళ్లు వచ్చినాయి, రెడీగా వచ్చినాయి. మీ కనీసం కృష్ణాకు బస్సు ఎక్కుకొని పోయే పనిలే, మీరు పోయి ఆ నెర్నిపల్లి పక్కన పోయి ఆ నీళ్లలో మునిగి ఆ నెత్తి నీళ్లు చల్లుకుంటే మీరు చేసిన పాపాలు, మీరు చేసిన తప్పులు అన్నా దేవుడు క్షమిస్తాడని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. అంత దారుణంగా ప్రజలను వంచేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉంటే వాళ్ళ ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఈ రోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉంటే వాళ్ళు పూర్తిగా ఆ పత్రికను పెట్టి పూర్తిగా ఫ్రీగా ఎవరు కూడా డబ్బులు ఇచ్చి కొనే పనిలే, ప్రింట్ చేయడం, అవినీతి డబ్బులున్నాయి ఎత్తుకొచ్చి ప్రతి ఇంటికి పేపర్ వేసేటువంటి కార్యక్రమాన్ని ఆ విధంగా చేసేటువంటి ఆ యొక్క పార్టీని పూర్తిగా కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడితే కానీ ఈ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా నేను ఆఖరిగా మిమ్మల్ని ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇది ఆరవ దఫా శాసనసభకు నేను పోటీ చేస్తా ఉన్నా.
రాజకీయంగా చిన్నప్పటి నుంచి నేను మీతో ఉండే వ్యక్తిని. నేను గెలిచినా ఓడినా ప్రజలతోనే ఉన్నా. నేను ఆరు దఫాలు పోటీ చేసినటువంటి ఏ శాసనసభ అభ్యర్థి కానీ శాసనసభ్యుడు కానీ ఒక్కరు కూడా ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో లేరు. వస్తారు బెంగళూరు నుంచి, ఎన్నికల్లో పోటీ చేస్తారు, గెలిచినా బెంగళూరే, ఓడిపోయినా బెంగళూరే, ఏడు ఉండే వాళ్ళు ఎవరు లేరు. దాన్ని మీరు గమనించమని నేను కోరుకుంటా ఉన్నా. ఈ ఎన్నికలకు వచ్చేటువంటి ఈ వలస పక్షుల్ని ఖచ్చితంగా మీరు గమనించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. నేను ఒక్కటే మీకు హామీ ఇస్తా ఉన్నా, చాలా కార్యక్రమాలు ఇరవై ఒక్క నెలలు మాత్రమే నేను మంత్రిగా పనిచేశా. మీ అందరి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తక్కువ సమయం చేసి ఎక్కువ కార్యక్రమాలు ఈ రోజు చేయగలిగాననేటువంటి తృప్తి కూడా నాకుంది. ఇంకా మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత ఈ రోజు మళ్లీ మీరు అవకాశం కల్పించండి. ఆ కార్యక్రమాలన్నీ కూడా మీకు పూర్తి చేసి ఇస్తాను. మొన్ననే నేను ఏవైతే ప్రకటించానో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ,
అయ్యా జర్రా బాజు.
వంద యూనిట్లు ఇస్తా ఉన్నాం, దోబీలకు వంద యాభై యూనిట్లు ఈ రోజు ఉచితంగా కరెంట్ అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రభుత్వం అమలు.
వస్తాను.